హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు సగ్గుబియ్యం సేమియా బెల్లంతో పాయసం ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా సగ్గుబియ్యాన్ని గంట సేపు ముందు నానబెట్టుకోండి. అదేవిధంగా సేమియాని కొంచెం నెయ్యి వేసి వేయించి పక్కన పెట్టుకోండి. పాలు వేడెక్కగానే సగ్గుబియ్యం వేసి ఉడకనివ్వండి. సగ్గుబియ్యం ఉడికాక సేమియా వేసి బాగా ఉడకాలండి. దగ్గరగా ఉడికాక బంద్ చేసుకునే ముందు మనం బెల్లం వేసుకుందాం. స్టవ్ బంద్ చేసుకొని బెల్లం వేసుకోండి. ముందుగా సగ్గుబియ్యం సేమియా పర్ఫెక్ట్గా ఉడికాకే స్టవ్ బంద్ చేసుకొని బెల్లం వేసుకోండి. స్టవ్ ఎందుకు బంద్ చేశానంటే బెల్లం పాలతో ఉడికితే విరిగిపోతుంది కాబట్టి నేను అలా బంద్ చేసుకున్నానండి. ఆ వేడికి అది చక్కగా కరిగిపోయింది. చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చిందండి, క్రీమీ క్రీమీగా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you everyone.